రష్మికి ఫోన్ చేసి అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా నన్ను కాదు సుధీర్ని అని చెప్పేసి అడగండి తెలియదు జస్ట్ మీరు ఈ క్వశ్చన్ అడగానే వాళ్ళకి అర్థమైపోతుంది రష్మి ఏంటి సుధీర్ని ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటా అసలు పెళ్లి చేసుకునేది ఉందా లేదా జనాలు అందరూ అడుగుతున్నారు నన్ను రష్మికి కూడా తెలిసినట్టుంది రష్మి గారు ఎలా ఉన్నారు ఓకే ఈరోజు ప్రోగ్రామ్ షూట్ లేదా ఓ మీది ఎక్స్ట్రా జబర్దస్త్ రేపు ఉందా ఓకే ఓకే ఇంకేంటండి ఏమైంది ఏముంది అంతా మామూలు అండి అలా ఏం లేదు లేదు నేను త్వరలో ఒక వన్ వీక్ లో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను మీకు చెప్దామని ఒక విషయం আরে వన్ వీక్ లోనే ఎవరో అమ్మాయి కోసం ఎదుగుతున్నా లేదు లేదు మీకు బాగా తెలిసిన అమ్మాయి ఎలా చెప్దామని ఆలోచిస్తున్నా దానికోసం ఏముంది నాకు మంచిగా తెలిసిన అమ్మాయి అయితే

ఏ పక్కన ఎల్ల ఏ పక్కన ఎల్ అంటే హ్మ్ ఆది లక్ష్మియా చెప్పండి వీరే ఏ యాక్చువల్ గా ఏంటి పేరు ఎల్ తో స్టార్ట్ అయ్యింది ఎండింగ్ ఏపు లో లో మీకు చెప్పా కే ఎల్ఓ ఓ కె యు నాకు తెలియదండి ఎల్ ఓ కె యు Google 哼。<laughs>